నా జీవితం మొదలు పెట్టకముందే అప్పుడే నాశనం అయిపోయింది. నిశ్చితార్థం జరిగి ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు, అప్పుడే నన్ను ఏడిపిస్తున్నారు అంటూ నాగ చైతన్య పెళ్ళాడిపోతున్న శోభిత అయితే ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ వచ్చేసింది. అయితే నాగ చైతన్య శోభితల నిశ్చితార్థం ఎంత ఘనంగా జరిగిందో మనందరికీ తెలిసిందే. అయితే సమంతలు నాగ చైతన్యల పేరు ఇప్పటికి కూడా అభిమానులు ఎంతగానో ఆదరిస్తారు. అయితే ఈ ఆగస్టు ఎయిట్ అన్నది ఎంతో ప్రత్యేకమైనదని చెప్పుకోవచ్చు చైతన్య సమంతలకి. వీరిద్దరూ ఒకరిని ఒకరు ఇష్టపడుతున్నాము అంటూ చెప్పుకున్న రోజు అంటూ గత నాలుగేళ్ల క్రితమే ఈ జంట అనౌన్స్ చేస్తూ వచ్చారు. కాకపోతే అదే రోజున వీళ్ళిద్దరికి సంబంధించిన బంధం తెగిపోయింది అంటూ శోభితతో నిశ్చితార్థం జరగ జరగడంతో సమంత ఫ్యాన్స్కి ఎంతగానో డిసప్పాయింట్ కలిగింది. అయితే సమంతల చైతన్యలు విడిపోవడానికి సమంతయే కారణము అంటూ అన్న ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నోరు మూయాల్సిన సందర్భం అయితే వచ్చేసింది. ఇంకా ఈ యూరప్ లండన్ వెకేషన్కి ఎంజాయ్ చేస్తూ ఇప్పటిదాకా గడుపుతూ వచ్చేసిన చైతన్య అయితే అభిమానుల ముందు శోభితాన్ని పరిచయం చేయడం అయితే తప్పలేదు నిశ్చితార్థంతో. అయితే శోభితకి నాగ చైతన్యకి నిశ్చితార్థం జరగడంతో సమంత ఫ్యాన్స్ అయితే శోభిత పైన చాలా మండిపడుతూ రావడం జరుగుతుంది. ఇంకా ఈ విషయం పైన అయితే శోభిత ఎమోషనల్ అవుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ నా జీవితం మొదలు పెట్టక ముందే అప్పుడే నాశనం అయిపోతుంది, నేను ఏం తప్పు చేశాను, అసలు నేను చేసిన తప్పు ఏమిటి అంటూ నిశ్చితార్థం జరిగి అయితే ఇరవై నాలుగు గంటలు కూడా కాకముందే అయితే ఎమోషనల్ అవుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ వచ్చేస్తుంది శోభిత.